హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఒక మంచి కషాయం అయితే షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఈ కషాయం అయితే తయారు చేసుకోవచ్చు. దగ్గు, జలుబు, ఆయాసం వీటన్నిటికీ కూడా ఈ కషాయం చెక్ పెట్టేస్తుంది. దీనికోసం నేను కొద్దిగా పుదీనా ఆకుల్ని తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, కొద్దిగా పుదీనా ఆకులు తీసుకోండి, సరిపోతుంది. కాడలతో సహా తీసుకోవాలి. అలాగే యాలకులను తీసుకున్నాను, 2 యాలకులను తీసుకున్నానండి. యాలకులు వేసుకోవడం వల్ల మనకి చాలా మంచి కామింగ్ సెన్సేషన్ అయితే వస్తుంది. అలాగే జీలకర్ర, మిరియాలు ఒక 6-7 తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి ఉంటే సరిపోతుంది. మీ దగ్గర అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా మెత్తగా మెదుపుకోవాలండి. సో నేను ఏం చేస్తున్నానంటే ఒక రోట్లో తీసుకొని ఇవన్నీ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా దంచుకుంటే సరిపోతుంది, మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు. కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. సో ఈ ఆకు అన్నీ కూడా మనకి ఇలా మెత్తగా మెదిగిపోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి ఇలా మెత్తగా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం దంచుకున్న పుదీనా మిశ్రమాన్ని వాటర్లో వేసుకొని బాగా మరగనివ్వాలి. వాటర్ హాఫ్ అయ్యే వరకు కూడా మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరగనించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ వాటర్ అయితే మనము బాగా మరిగించుకోవాలండి. సో ఈ వాటర్ అంతా కూడా మనకి హాఫ్ అయిపోవాలి. ఇప్పుడు కషాయం అయితే రెడీ అయిపోయింది. ఒక ఫిల్టర్ సహాయంతో వడకట్టుకొని ఒక గ్లాస్లోకి అయితే తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా గ్లాస్లోకి తీసుకోండి. మీరు ఇందులో నిమ్మరసం కానీ లేదా తేనె కానీ వేసుకొని తీసుకోవచ్చు. నేనైతే తేనె కానీ నిమ్మరసం కానీ ఏమీ వేయట్లేదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకుంటే దగ్గు, జలుబు నుంచి ఉపశమనం.